హలో అందరికీ, కార్తీక మాసంలో ఇది నాలుగో సోమవారం కదా. ఇక మేమైతే మార్నింగే లేచి ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసుకుని ఫ్రెష్ అయిపోయి వచ్చేసి దీపం అయితే పెట్టుకుంటున్నాము. ఇక ఈ వారంతో లాస్ట్ కదా, నాకైతే కార్తీక మాసం అప్పుడే అయిపోయిందా అని అనిపిస్తుంది. చాలా ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపించింది. ఇక ఈరోజు మార్నింగ్ చలి అయితే మాత్రం మామూలుగా లేదు అసలు. ఫస్ట్ తులసి మొక్క దగ్గర దీపం పెట్టేసుకున్న తర్వాత దీపాలు కూడా వదిలేసుకుంటున్నాము. ఈ వీక్ కూడా ఇలా ఇంటి దగ్గరే చేసుకున్నాము, చెరువు దగ్గరికి ఏం వెళ్ళలేదు. మాకైతే కార్తీక మాసంలో అన్ని సోమవారాలు కూడా ఏ అడ్డు లేకుండా చాలా బాగా జరిగాయి. ఇంతకీ మీరు కార్తీక మాసంలో నాలుగో సోమవారం ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ ఫ్రైడేతో కార్తీక మాసం అయిపోతుంది కదా, చాలా ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపించింది. అసలు ఈ ఇయర్ కార్తీక మాసం అంతా వర్షాలతోటే అయిపోయింది. అసలు కార్తీక మాసం వచ్చినట్టే అనిపించలేదు. దీపాలు పెట్టేసుకున్న తర్వాత అమ్మ నాన్న కలిసి ఇంట్లో కూడా పూజ చేసుకున్నారు. తర్వాత అభిషేకం చేయించుకోవడానికి వెళ్ళడానికి అని చెప్పి మా అమ్మ అన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. మా అమ్మ అయితే పసుపు, కుంకుమ, అక్షంతలు ఇవన్నీ కూడా ఇలా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటారు కదా, ఒత్తులు కూడా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేస్తారు. ఇప్పుడైతే ఇక పువ్వులు, తమలపాకులు, అరటి బొంతలు ఇవన్నీ కూడా తీసుకొని ఇలా అయితే పెట్టేసుకుంటున్నారు. ఇక ఈ వారంతో లాస్ట్ కదా, ఈ వారం కూడా అభిషేకం చేయించుకుంటున్నారు. తర్వాత నేనైతే రోల్ని నీట్గా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను. ఇలా రోల్కి పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెట్టుకొని పెట్టగానే ఒక మంచి ఫెస్టివల్ లుక్ వచ్చేస్తుంది. చూడడానికి చాలా బాగుంటుంది కదా. చూడండి ఎంత బాగుందో కదా. నేనైతే తర్వాత దండం పెట్టుకున్నాను. ప్లీజ్ వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.